హలో ఆల్, హాయ్ అందరికీ. Welcome back to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో వట్టి చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం వట్టి చేపలు తీసుకోవాలి. అవి పొడవుగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిలో ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ముక్కల్ని బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తగినంత పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న వట్టి చేపల ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. అట్టి చేపలు ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోలని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఊరు టమాటాలని వాడుతున్నాను. ఊరు టమాటాలు చాలా పుల్లగా ఉంటాయి. సో మనకి చింతపండు రసం వేయనవసరం ఉండదు. ఇప్పుడు టమాటాలను చక్కగా కలిపిన తర్వాత ప్లేట్ మీద కొన్ని నీళ్లు పోసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్లోని వాటర్ కూరలో పోసి తగినంత కారం, ధనియాల పొడి, కాస్తంత కొత్తిమీర వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పుని కూడా వేసుకొని అలాగే కొన్ని నీళ్లు పోసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా, ఒకసారి చేప ముక్క ఉడికిందో లేదో చూసుకొని చివరిలో కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మన అట్టి చేపల కూర తయారైనట్టే.
ఈ కూరని మనం వైట్ రైస్లోకి తింటే చాలా కమ్మగా ఉంటుంది. కానీ తినేటప్పుడు చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తినాలి. రెసిపీ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you all.